సిగరెట్లు కాలుస్తాం కదండి, ఈ సిగరెట్లు కాల్చేటప్పుడు యూజ్ చేసే ఈ పొగాకండి ఇది. ప్రియమైన స్మోకర్స్ ఉంటారు కదా, ఆ స్మోకర్స్కి ఎక్కువగా ఉపయోగించే
సూపర్ స్పీడ్ అని ఇదే చెప్పొచ్చేమో, అంత స్పీడ్గా దాదాపుగా వన్ ఫిఫ్టీ డిగ్రీస్ ఉన్నంత వేడిగా చేసి ఈ ఆకుని చాలా చక్కగా చేస్తారండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనకు కనబడుతున్న ఈ బేరం కాడి నుంచి తీసుకువచ్చి ఈ విధంగా చేస్తారండి.
చాలామంది వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఈ వ్యవసాయం చేసేటప్పుడు ఒక్కొక్కరు కొంతమంది వ్యవసాయంలో వరి పండిస్తారు, కొంతమంది కందను పండిస్తారు, కొంతమంది కొంతమంది జొన్నలు పండిస్తారు, కొంతమంది మొక్కజొన్నలు పండిస్తారు. అలాగే రైతుల వారీగా ఎన్నెన్నో పంటలు పండిస్తూ ఉంటారు. అలాంటిది ఈ pogaku panta కూడా మీరు చూస్తున్నారు కదండి. ఈ pogaku panta అన్నది ఎంత పెద్దగా ఉందంటే ఈ చుట్టూ చూడండి ఒకసారి, ఈ చుట్టూ ఎక్కడ చూసినా ఈ పొగాకు తోటలే మనకి ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ పొగాకులు అన్నది మనకి మనం సిగరెట్లు కాలుస్తాం కదండి, ఈ సిగరెట్లు కాల్చేటప్పుడు యూజ్ చేసే ఈ పొగాకండి ఇది. చూస్తున్నాను, ఈ ఆకుని మనము తయారైన తర్వాత ఇది ఏ విధంగా చేస్తారు ఏమిటన్నది ఈ రోజున ఈ వీడియోలో తెలుసుకుంటూ ఉందాం. కొంతమంది ఉంటారు కదండి, ప్రియమైన స్మోకర్స్ ఉంటారు కదా, ఆ స్మోకర్స్కి ఎక్కువగా ఉపయోగించే ఆకే ఈ పొగాకండి. ఈ పొగాకు మనకి ఎక్కువగా సిగరెట్లు గట్టా వాడుతూ ఉంటారండి.
pogaku thota నుంచి అండి టాటల సహాయం ద్వారా ఈ ప్లేస్కి అయితే తీసుకొస్తారండి. దీనినే పొగాకు బేరన్ అని అంటారండి. ఇక్కడ ఈ ప్రాసెస్ అన్నది ఏ విధంగా జరుగుతుంది ఏంటన్నది ఫుల్గా తెలుసుకుందాం. చూస్తున్నారు కదండి, టాటల ద్వారా ఇలాగ తీసుకొచ్చిన దాన్ని పన్నాలుగా అంటారండి. ఈ పన్నా అంటే అలా పట్టుకుంటారు చూసారా, దాన్ని ఒక పన్నా అంటారండి. ఆ పన్నాన్ని తీసుకెళ్ళంటే అండి ఒక్కొక్కరికి కొంతమంది గ్రూప్లుగా డివైడ్ అయ్యి ఈ ఆకుని ఒక కర్రకి చాలా నీట్గా చాలా లైన్గా కడుతున్నారండి. చూడండి ఒకసారి ఈ విధంగా తీసుకువెళ్ళి చూస్తున్నారండి. ఒక కర్రకి ఈ విధంగా చాలా లైన్గా అండి, ఎంత కొలత అంటే నాలుగు ఆకులు మూడు ఆకుల కన్నా ఎక్కువ లేకుండా చాలా చక్కగా అండి. అయ్యో అసలు నేను అనుకుంటున్నానంటే ఎలాగ అనుకున్నానో తెలుసండి, ఏదో ర్యాండమ్ గా కట్టేస్తున్నారేమో అనుకున్నాను కానీ కొలత అండి డెఫినెట్గా ఎంతే ఉండాలని చాలా కొలతగా ఉంది. ఈ అన్న అయితే చాలా స్పీడ్గా కట్టాడండి. ఎంత స్పీడ్గా కట్టాడంటే చాలా స్పీడ్గా కట్టాడు. ఒకసారి మీరు చూస్తున్నారు కదా, సూపర్ స్పీడ్ అని ఇదే చెప్పొచ్చేమో, అంత స్పీడ్గా కట్టాడండి. ఓకే, అన్న అయితే అంత స్పీడ్గా కట్టాడంటే అన్నకి ఎంత అనుభవం ఉండి ఉంటుందో. ఓకే, ఇంకా మనము ఇక్కడి నుంచి ఆ ఆకుని తీసుకువెళ్ళి ఏం చేస్తారంటే, ఇదిగోండి ఇదేనండి పొగాకు బేరన్ అని అంటారండి. ఈ బేరను చాలా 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 హీట్ అండి బాబు. అసలు ఎంత హీట్ అంటే దాదాపుగా వన్ ఫిఫ్టీ డిగ్రీస్ ఈ బేరన్ అనేది ప్రాసెస్ జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, కొంచెం దూరంగా మనకి కర్రలు అయితే కనబడుతున్నాయి కదండి. ఇదిగోండి ఈ కర్రల మీద మనకి అక్కడ కడుతున్నారు కదండి, ఆ ఆకుని తీసుకువచ్చి డైరెక్ట్గా ఇక్కడ పెడతారండి. ఇక్కడ మనకి ఎదురుగా కనబడుతుంది చూసారండి, ఆ స్టీల్ గా అది మనకి పైపులు అండి. ఆ పైపులో నుంచి వచ్చిన వేడి అంటే ఈ స్టీల్ నుంచి వచ్చిన వేడి దాదాపుగా వన్ ఫిఫ్టీ డిగ్రీస్ ఉన్నంత వేడిగా చేసి ఈ ఆకుని చాలా చక్కగా చేస్తారండి. పైగా కొంచెమైనా గ్యాప్ వచ్చిందంటే చాలా దారుణంగా బేలం బేరలా కాలిపోయే ఉంటాయంటండి.
ఈ పుల్లలని ఈ బేరని వెనకాల నుంచి మండిస్తూ ఉంటారండి. ఎంత మండిస్తారంటే దాదాపు వన్ ఫిఫ్టీ డిగ్రీస్ అంటే మాటలు కాదు కదండి. ఎంత ఎంత వేడి ఉంటుందో ఒకసారి మీరే చూడండి. ఆ వన్ ఫిఫ్టీ డిగ్రీస్ నుంచి దాదాపు కొన్ని రోజులు ఆ ఆ వేడిలో ఉంచి కొన్ని రోజుల తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఈ ఆకులు అన్నది ఇలాగ అవుతుందండి. ఇదిగోండి ఇక్కడి నుంచి మనకు కనబడుతున్న ఈ బేరం కాడి నుంచి తీసుకువచ్చి ఈ విధంగా చేస్తారండి. మరలా ఇందులో ఈ ఆకు చూస్తారండి, చాలా చక్కగా ఉంది అనుకుంటున్నాం కానీ ఇందులో మళ్ళీ గ్రేడింగ్స్ ఉంటాయండి. First grade, second grade, third grade అని మూడు గ్రేడ్ల కింద మనకి ఇది డివైడ్ అయ్యి ఉంటుందంటండి. ఆ డివైడ్ అయిన విధంగా మనకి చాలా చక్కగా చేసి బేరంలో చేస్తూ ఉంటారండి. ఇది తీసుకెళ్లి మళ్ళీ పొగాకు బోర్డులో వేస్తూ ఉంటారండి. ఈ ప్రాసెస్ అంతా నేను ఈ వీడియోకి మీరు ఎక్కువ ఆదరించి ఎక్కువ లైక్ చేసి కామెంట్ చేస్తే మీరు డెఫినెట్గా నేను ఇంకా మరెన్నో వీడియోస్ తీసి ఈ ఫుల్ ప్రాసెస్ అన్నది చూపిస్తూ ఉంటానండి. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే దయచేసి సారీ అండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో అద్భుతమైన సంగతుల గురించి, అలాగే మన ప్రకృతి అందాల గురించి, విలేజ్ యొక్క ప్రత్యేకత గురించి మన ఛానల్లో చూపిస్తూ ఉంటాను. చూస్తున్నారని ఎంతమంది కష్టపడితే మనకి సిగరెట్ తయారవుతుందండి. మనం చాలా సింపుల్గా కొనుక్కొని వెంటనే చేసేస్తాం కదా.